ఉద్యోగము, చదువు అన్ని నీ మీదే ఆధారపడి.
చదువు అంతగా చదువుతుండలేదు, ఆయమ్మ గట్టిగేసింది బాగా.
చదువు, ఉద్యోగము అన్ని ఆధారపడిండే వచ్చినాము.
ఈ అమ్మ నుంచే అన్ని బయటకు వచ్చిండేది మేము.
నీకు 65,000 వరకు చేస్తాను నిన్న. ఇప్పుడు నీకు నాకు మాట.
అంతే, నిన్ను నమ్ముకునే మేము. మా పిల్లలకి కొంచెం ఏమైనా బాగాలేకున్నా ఆయమ్మని తలుసుకొని బొట్టు పెడితే అదే మాకు సమాధానం, అంతే. డాక్టర్ కాదు, ఇంకోటి కాదు కానీ.
కన్నా తర్వాత జాబ్ వస్తుందో లేదో అనేది డౌట్ ఉండే, రెసెషన్ పీరియడ్.
అసలు పాస్ అవుతాడో లేదో నమ్మకమే ఉండలేదు వాళ్ళ అమ్మకైతే. వాళ్ళ అమ్మకి
నాకన్నా క్లియర్ అయిండే వాళ్ళకి ఇంకా ఇప్పుడు జాబ్ రాలేదు. మా బ్యాచ్‌లో ఫస్ట్ నాకే జాబ్ వచ్చింది. ఇంకా నాకన్నా ఫస్ట్ పాస్ అయిండే వాళ్ళకి జాబ్ రాలేదు, నాకే జాబ్ వచ్చింది. బెంగళూరులో వచ్చింది జాబ్. ఈడికి వచ్చినప్పుడే ఇంట్లో ఈ సమస్య కాదు, ప్రతి చిన్నదానికి ఇంటి నుంచి.
ఈడికి
వచ్చినాకే, ఈడికి వచ్చినాకే ఇంక మళ్ళీ
పాస్ అయిండేదే ఈడికి వచ్చినాక ఫస్ట్ ఆఫ్ ఆల్.
హాస్పిటల్‌కి వేసుకుపోయింటే అన్ని హాస్పిటల్ తిరిగిరి. ఇంకా ఆడ పోయి హాస్పిటల్లో వేసుకుపోండి, అంబులెన్స్ ఆడ అంచున పెట్టుకోండి, ఇంకా డబ్బులు అయిపోయినాయి అన్నీ. ఏంటంటే ఆ పాప పెండ్లాం నాకు ఫోన్ చేసింది, "పిన్నమ్మ ఇట్లా అన్నారు, నా మొగుడు చనిపోతాడు అన్నారు పిన్నమ్మ, నువ్వే అడుగు అవును ఏమన్నా" అంటే, సరేలే తోలుకరమ్మన్నా దాన్ని ఈటికే, ఆడేమి ఉంచొద్దండి మీరు అని పిలుచుకొని వచ్చాక హాస్పిటల్ చేరినా నువ్వేం లేదు, మేకపాలు పోయండి కళ్ళకి తాపమని చెప్పినావు. చెప్తే అప్పుడు అది బాగైంది. బాగైంది. మళ్ళీ హాస్పిటల్లో నమ్మలేదంటే మళ్ళీ అంటే ఏం నమ్మ, అసలు నన్ను నమ్మండి, ఏం కాదన్నావు. అంటే అన్ని పిండిచ్చినాక ఇంక లాస్ట్ లేదన్నాడు.
డాక్టర్ ఏమన్నాడు?
నమ్మకం లేదు, చనిపోతాడు అన్నాడు.
నమ్మకం. మరి ఇప్పుడు ఎట్లా బతికినావు?
నువ్వు?
ఇప్పుడు ఎట్లా బతికా?
నువ్వు బతికిచ్చినావు నువ్వు.
మేకపాలు ఏమంటావు? మేకపాలు ఏమంటావు?
మేకపాలు అంటే
మేకపాలు ఏమంటావు? మేకపాలు ఏమంటావు?
మేకపాలు మా ఎదురుగా
శక్తి ఇచ్చినావు కాబట్టి అది బతికి. నీ మీద నమ్మకం అవ్వ.
మరి ఇస్తాను, నా పేరు పెడతావు.
పెడతా.
మరి ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను.
పెడతాను నీ పేరు. మా ఇంటి దేవుడు ఊరుకో.
మరి నా ఒకటి కాయ కొట్టుకుంటావా? నా ఒకటికి. కాయ చేతుకుంటుందా?
లేదమ్మా.
వస్తావా? పుట్టపాలు పోస్తావా?
మీరు?
నాగపురం పుట్టపాలు పాలు పోతే మీకు అవుతుంది.
పోస్తాం.
మళ్ళా మీకు ఈ సంతానం కావాలంటే మీకు బొప్పాకాయ చిక్కుతాయా?
సిక్కుతాయి.
బొప్పాకాయ.
డేట్ ఏముందిరా? ఓ 10 రోజులు వైద్యం డైలీ కంటిన్యూ చేయాల. బండి మీద బొప్పకాయ అమ్ముతారే?
అవునమ్మా.
అది వాడాల. తిను. నీకు నీరు కూడా పోగొట్టి సొంతం. అది కానీ కూడా వెనక ముందు అవుతుంది.
అవునమ్మా.
డేట్ కూడా కరెక్ట్ లేదు.
అవునమ్మా.
అవునా కాదా?
అవునమ్మా.
అది డేట్ రోజు అవుతుంది.
అవునమ్మా, కరెక్ట్.
చాలా కాదు.
ఏదైనా పర్లేదమ్మా.
19 నాకు వెళ్తుంది. 9 పుట్టపాలు పోయి, బొప్పాకాయ 10 రోజులు తిను. పో.
అట్లే చేస్తావా? అట్లే చేస్తావా? అట్లే చేస్తావా? అట్లే చేసేస్తావు, అట్లే చేస్తావు.
అది క్యాన్సర్.
అవును, అట్లే చేస్తావు.
రోజు అది ఆకబెట్టే మేలైంది.
మేలైంది.
ఏమాకు?
యాపాకు, చెండు పువ్వు ఆకు, ప్లేగ్ గుండు. మూడు పుక్కిలిచ్చింది, రెండు మేలైంది.
క్యాన్సర్.
క్యాన్సర్.
వాసన వస్తుంది.
అవును.
ఇది వాసన వస్తుంది.
అవును.
ఇది కొత్త వాసన.
అవును. ఇదే భాష.
ఇప్పుడు ఆ పుక్కిలిచాక మేలుందా లేదా?
మేలుందమ్మా.
ఏం పుక్కిలిచినావు?
యాపాకు, చెండు పువ్వు ఆకు, ప్లేగ్ గుండు.
దంచి.
దంచి పుక్కిలిచ్చింది.
పుక్కిలి.
అవును.
అది పోతుంది. మేలు, అప్పటికి మేలు.
మేలు.
మేలుందా లేదా?
మేలు.
మేలుందంటే ఉందను, లేదంటే లేదను. దాంట్లో పురుగులు ఉన్నాయి, ఇంకా పురుగులు ఉన్నాయి దాంట్లో.
ఇంకా ఉండవు. ఇంకా ఉండవు.
లోన గాయమైంది.
నీకే తెలియాలి.
గాయమైంది.
అవును.
ఇది ఏం చేస్తాడు? ఇప్పుడు క్యాన్సర్ ఇది రోజు మేలుందా లేదా?
మేలుందవా? మేలుందవా?
క్యాన్సర్ బాగా చేస్తాను. మరి నాకు జాతర దొరకదా?
తోలుకొని వస్తాను.
జాతరకి క్యాన్సర్.
అవును.
నాకు జాతర చూపి నా క్యాన్సర్.
సరే, తోలుకొని.
అబద్ధం ఏడ్చినావు.
సరే.
ఉండదు. ఏయ్!
ఎన్ని రోజులు రాలేదవా?
కనిపించింది మేలు చెప్పు, లేకుంటే వద్దు.
మేలవా?
ఎటు మేలు?
అప్పటి నుంచి ఇప్పుడు రెండు నడిచి తిరిగాడుతున్నావు, లేకపోతే అసలు పనుకొని ఇచ్చిండవు.
క్యాన్సర్ చూపిలేదన్నా.
మీరే.
మళ్ళా యాపాకులు ఏముంటాయి, చెండు బాకులు ఏముంటాయి? యాపాకులు ఏముంటాయి, చెండు బాకులు ఏముంటాయి?
అన్నిట్లోనేది మీరే కాబట్టి.
నువ్వు చూసావా?
నేనే చూసిన.
చూసావా?
నీ శక్తి మహిమ అంతా ఎవరికి కనపడదు కదా.
అట్లా. నువ్వు ఫస్ట్ నమ్మలేదా?
భయపడి వచ్చేసిన ఫస్ట్ చూడక ముందుకే చిపీరా కొండ మీద నుంచి గొంతుకే భయపడి బయటకు వచ్చేసిన. అసలు మీ దేవత ముఖం చూసింది లేదు, మిమ్మల్ని చూసింది లేదు. జస్ట్ మనసులో అప్పుడు ఆ టయానికి అనుకొని అనుకోని వల్ల కింద రాయి తగులుకొని బయటకు వచ్చేసి ఆ పొద్దు నుంచి ఈ పొద్దు వరకు పద్దెన లేసాను, లేయడం లేయడం మీ ఫోటోలో నా సెల్లో కూడా మీ ఫోటోనే ఉంటుంది. నిమిషాల్లో నాకు సాక్షాత్తు ఉన్నావు. ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయింది, దాని కాల్ రావట్లే, దానికోసం మీ దగ్గరకు వచ్చిన.
కాళ్ళు కొట్టిపోయినప్పుడు
కాళ్ళ కొట్టే ఒకటే మాట, జయముత్యాలమ్మ అంతే. నువ్వే అనుకైనా మనసులో కొట్టుకొని పోతున్నా ఇంకా అంతే.
పోతాడువా?
నాతో పాటు ఉన్నటోళ్ళంతా బాగా లావు అంత ఉండి వాళ్ళు బరువుకి బాగానే ఉన్నారు. నేను ఒక్కని ఇట్లా నాటి కొట్టుకొని పోతున్నా. సడన్గా ఎప్పుడైతే పేరు తలుచుకున్నానో కింద రాయి కాలికి తగలడం, అట్లా నిలబడుకోవడం, మళ్ళీ అట్లా బయటకు పోవడం జరిగింది. ఆ పొద్దు మీకు ఇంటి దేవుని కంటే ముందు ముత్యాలమ్మ, తర్వాత ఇంటి దేవుడు అట్లా.
గ్యాస్ మీద పచ్చగుంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈసారి వర్షాలు అట్లుంటాయి, పంటలు అట్లే ఉంటాయి. శనక్కాయ, కందులు, ఉలవలు, మిరప, టమాటా, శనగలు, ఉల్లిగడ్డ, ఇవన్నీ బాగున్నాయి. మిరప, కందులు, శనక్కాయలు, ఉలవలు, అలసందలు, శనగలు, టమాటా, ఇవన్నీ ఎర్రదాని పంట అన్నీ బాగున్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి అందరికి. రేపు పొద్దున మళ్ళీ అడుగుతా నేను. రేపు పొద్దున మళ్ళీ అడుగుతా నేను. ఏమడిగినావు?
నాకు ఆ భార్యకు బాగాలేదవ్వా, నాకు పిల్లలు ఉన్నారు అని చెప్పి ఏడ్చినాను.
ఇప్పుడు మంచి నడుచుకుంటూ వచ్చింది. ఈ పొద్దు నడుచుకుంటూ అబద్ధం పూర్తి పడిపోయిందా?
పడిపోయిండవా.
పూర్తిగా పడిపోయింది ఇట్లా.
పడిపోయిండవా, అట్లా పడిపోయిండవా.
లేకుండా యాపకు దంచి ఫస్ట్ పుకిలి అంతే. దాన్ని వాసు.